నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ.
ఆల్రెడీ శ్రావణ మాసంలోనే ఉన్నాం మనం. శ్రావణ మాసం అంటే డెఫినెట్ గా ఆషాఢ శ్రావణ మాసాలు అనేది డెఫినెట్ గా ఏముంటది, ఆ వానాకాలం కాబట్టి డెఫినెట్ గా చాలా ఇబ్బందులు ఉంటాయి ఆరోగ్యపరంగా.
అవును అవును
అయితే చిన్నపిల్లలకి వచ్చేటటువంటి మాత్రం వాళ్ళలో ఎంత ఇమ్యూనిటీ అనేది గట్టిగా ఉన్నప్పటికీ ఎంతో కొంత ఇబ్బంది పెడుతుంటారు. తరచూ హాస్పిటల్స్కి వెళ్తున్నాం అండి, తరచూ ఏదో ఒక ఇబ్బంది వస్తోంది అని చెప్తూనే ఉంటారు పేరెంట్స్.
అవును
ఈ హాస్పిటల్స్ అన్ని కూడా బిజీ బిజీగా ఉంటాయి.
అవును
దీనికి ఎట్లా అండి, ఇంకొక ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా?
తప్పకుండా అమ్మా. శ్రావణ మాసంలో కానీ మనకు ఎక్కువ కూడా హాస్పిటల్స్ కలగలలాడుతుంటాయి.
అదే అట్లా ఉండద్దనే కదా.
<laughs> అయితే అవునవును. అయితే ఇక్కడ ఆల్ ఆఫ్ సడన్గా తొక్కుడు అంటే ఎవరో ఎక్కడో దిష్టి తీసి పెట్టినటువంటిది ఈ యొక్క వర్షం నీటికి కొట్టుకొని రావడం కానీ, లేదా మరొకటి మరొకటి ఇది అది అని కాదు, వెదర్ చేంజెస్ అవ్వడం కానీ, ఇందులో వీరి కొంచెము గ్రహచార రీత్యా కూడా నడుస్తూ ఉండేటువంటి దశలు కానీ అంతర్దశలు కానీ కొంత ఇంపాక్ట్ కూడా ఉంటుంది.
పిల్లలకి కూడా అది చూపిస్తుందా? అంటే ఎనిమిదేళ్ల లోపు పిల్లలకి చూపించదు అని చెప్తూ ఉంటారు కదా,
అందరికీ చూపిస్తుంది, ఎందుకు చూపించేది ఖచ్చితంగా. ఇందరా ప్రతి మూడు సంవత్సరాల వారికి కూడా అవసరమే.
పసి పిల్లలకి కూడా.
ఎందుకంటే పిల్లలు పిల్లలే, దైవ స్వరూపులే. ఎనిమిది మనకు చిన్నతనంగా ఉన్నప్పుడు ఓకే, బట్ కొన్ని కొన్ని ఇప్పుడు ఎస్ లెటరు, are letter క్లియర్గా చెప్తున్నారు. ఇప్పుడు ఎవరైనా ఉంటే కింద కామెంట్ పెట్టేసేయండి అంటున్నాను. ఆర్ లెటర్, ఆ యొక్క లెటర్ బాగాలేదు అని చెప్పి నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాను. టీ లెటర్ కూడా ఇందులో ఏవైనా కావచ్చు. health issues వచ్చినాయా, సర్జరీస్ అయినాయా, లేదా మరొకట వర్క్ ప్రెషర్ పెరిగిందా, లేదా చేయని తప్పులకు పై అధికారులను ఏమైనా మాటలు పడడమా, లేదా జాబ్ రిలేటెడ్ ఇబ్బందుల, ఇలా ఏవైనా ఉంటవి ఇక్కడ.
అవును అవును.
మీ జాతకంతో నాకు సంబంధం లేకుండా నేను చెప్తున్నాను. ఇక మీ జాతకంలో మీ జాతకంలో ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉంది, మరి నా పేరు రమేషు, నా జన్మనామం వచ్చేసి మహేష్ అని ఉంది, మరి నాకు బాగాలేదండి మూడు నెలల నుంచి అంటే మీ జాతకంలో కూడా దశలు అంతర్దశలను చూసుకో ఇట్లా ఉంది.
ఓకే, వీళ్ళు వాళ్ళు అని కాదు. యా,
కనుక ఇక పిల్లలలో కూడా అవును, పిల్లలైనా పెద్దవారైనా కూడా తరచూ health issues వస్తూ ఉన్నవి.
ఏం చేయమంటారు మరి?
అది ఎలాంటిదైనా, లేదా హాస్పిటల్కి వెళితే ఎలాంటి అంతా బాగానే ఉంది అంటున్నారు, కానీ ఏదో నాకు కొంత నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది అని అనుకునేటువంటి వారు కానీ, ముఖ్యంగా పిల్లలు ఈ ఎనిమిది సంవత్సరాల లోపు పిల్లలకు ఈ యొక్క శ్రావణంలో ఖచ్చితంగా కూడా ప్రతి ఆదివారము ప్రతి ఆదివారం కూడా మనకు నాలుగు ఆదివారాలు అట్లా వస్తూ ఉన్నవి. ప్రతి ఆదివారం కూడా మీరు మనం చూపించేటువంటి విధంగా చేయండి. అది దీనికి అవసరం పడేటువంటివి ఒక పీచుతో ఉండేటువంటి కొబ్బరికాయ, పీచు లేకుండా ఉండేటువంటి కొబ్బరికాయ, రెండు కావాలి ఇక్కడ, రెండు కావాలి.
రెండు కావాలా?
కానీ మనం చూపించబోయేది పీచు తీసినటువంటి కొబ్బరికాయ.
ఇక్కడ మనం చూపించబోతున్నాం లైవ్ లో, కానీ ఒకటే ఉంది.
దీంతో ఏం చేయాలి అనేటువంటిది మనం చూపిస్తాం. ఖచ్చితంగా ఈ యొక్క రెమెడీ చేసిన తర్వాత ఎవరైతే చేశారో, ఎవరైతే ఈ యొక్క రెమెడీ చేయించుకున్నారో వారు ఖచ్చితంగా కూడా ఇద్దరూ కూడా స్నానం చేయాలి.
పిల్లలకి ఒకవేళ దిష్టి తీస్తున్నారు అంటే ఎవరు తీస్తున్నారో వాళ్ళు పిల్లలు ఇద్దరు కూడా.
పిల్లలు, చిన్న పిల్లలు స్నానం చేసేటువంటి పరిస్థితి లేదు అనుకుంటే చక్కగా గోరువెచ్చని నీటితో ఒళ్ళు మొత్తం తుడవాలి పిల్లలకు. వన్ ఇయర్ లోపు లేదా టూ ఇయర్స్ లోపు, ఓకే, త్రీ ఇయర్స్ పైన ఉన్నట్టయితే ఇద్దరు కూడా గోరువెచ్చని నీటితోనే స్నానం చేయాలి, చల్లనీళ్ళతో అసలే చేయరు.
ఓకే,
ఈ గోరువెచ్చని నీటితో స్నానం చేసేటువంటి సందర్భంలో కల్లుప్పు అంటే రాళ్ళ ఉప్పును ఆ యొక్క బకెట్లో వేసుకొని ఒక పది నిమిషాలు కరిగిన తర్వాత స్నానం చేయాలి. అయితే ఇక్కడ నారియల్ అంటే కొబ్బరికాయ, ఇది మనకు దేవాలయంలో ఈ విధంగా కొట్టడం జరుగుతుంది.
అవును అవును,
అంటే ఇది పీచుతో ఉండేటువంటిది ఒకటి ఉంటుంది, పీచుతో ఉండేటువంటిది పూర్ణంతో ఉంటుంది.
అంటే పూర్ణం అని అంటారు కదా,
పీచుతో ఉండేటువంటి దాన్ని ఇట్లా చక్కగా కూడా రెండు చేతులా కూడా ఈ విధంగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకొని చక్కగా పిల్లలకు పైనుండి కిందికి, కింది నుండి పైకి ఇట్లా తొమ్మిది సార్లు, ఇటు తొమ్మిది సార్లు తీసిన తర్వాత పైనుండి కిందికి, మళ్ళీ ఒకసారి కింది నుండి పైకి ఇట్లా తొమ్మిది సార్లు ఉన్న తర్వాత కాస్త వీళ్ళకు తాకిచ్చి తాకినట్టుగా ఇది చూపించి బయటికి తీసుకువెళ్ళి కంప్లీట్గా కూడా ఈశాన్య మూలకు మీ ఇంటి బయట ఈశాన్య మూలకు పైనుండి కింద గట్టి కొట్టి విడిచిపెట్టేసి
ఒకే దెబ్బ కూడా ఇరిగిపోవాలి.
ఇక వెనక్కి తిరిగి చూడాల్సినటువంటి అవసరం లేదు. వచ్చేసి స్నానం ఇట్లా చేసేసి ఇక పీచుతో ఉండేది అయితే దీనిపైన కాస్త పీచుతో ఉండేటువంటి దాని మీద పసుపు కుంకుమ రెండు కూడా యాడ్ చేయాలి. పసుపు కుంకుమను యాడ్ చేసి ఇప్పుడు ఇది ఏదైతే ఉందో పీచుతో ఉండేటువంటిది ఇది దీన్ని మళ్ళీ ఇదే విధంగా రెండు చేతులు కూడా పట్టుకొని మరలా తొమ్మిది సార్లు ఇటు తొమ్మిది సార్లు ఇటు తిప్పిన తర్వాత దీన్ని ఒక కవర్లో పెట్టేసుకోండి. కవర్లో పెట్టేసుకొని దీన్ని పట్టుకొని చక్కగా కూడా కవర్లో పెట్టేసి పట్టుకొని పారే నీటి దగ్గరికి వెళ్ళండి.
కవర్లో
ఎక్కడైతే నీరు పారుతున్నాయో అక్కడికి వెళ్ళండి. మన సిటీ నీళ్ళు పారడం లేదు అంటే ఎక్కడైనా చెరువు ఉంటే చెరువు దగ్గరికి వెళ్ళండి.
ఓకే
అక్కడికి వెళ్ళి మీ మీ ఏరియాలలో ఉండే మినీ ట్యాంక్ బండ్ కానీ ఏదైనా పారే నీటిలో ఆ యొక్క నీళ్ళల్లో దీనిని పారేయండి.
ఓకే నీళ్ళలో వేసేయాలి,
దిష్టి ఎవరైతే తీశారో వారు ఇంట్లోకి వెళ్ళిపోయి స్నానం చేయాలి. వీరు దీన్ని పట్టుకొని బయటికి వెళ్ళిపోయి చక్కగా కూడా బయట పారేసేసేయండి. పారే నీటిలో పారేసేసేయండి. లేదు కొంచెము పారే నీటిలోనే వందకు వంద పర్సెంట్ పారే. అట్లా లేదు అనుకునేటువంటి వారికి ముందు పరిహారం ఈశాన్య మూలలో కొట్టేసేయండి.
కొట్టేయండి.
లేదు పారే నీళ్ళు ఉన్నవి అనుకుంటే ఇది చేయండి. పూర్ణంతో ఉన్నది మోస్ట్ పవర్ఫుల్. ఇది చేసినటువంటి పిమ్మట స్నానం చేసినటువంటి తర్వాతనే మీకు బాడీ మొత్తం అల్కగా అయిపోతుంది. విన్నారా?
ఓకే,
పిల్లలకైనా వారికైనా కూడా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వందకు వంద పర్సెంట్ క్లియర్ అయిపోతుంది. ఓపెన్ ఛాలెంజ్ ఖచ్చితంగా కూడా Hundred percent.
అవును.
ఇంకా కుదిరితే అక్కడే దిష్టి తీసి చక్కగా కూడా దిష్టి తీసేసి వారి వద్దనే కొట్టేసి కుర్చీలో కూర్చోవాలి.
వారు వద్దనంట.
మరొకటి మూడో పాయింట్ ఇది వినండి. అయితే ఈ విధంగా దిష్టి తిప్పేసి ఆ యొక్క నీటిని తీసుకొని ఆ నీటితో వారి ముఖాన్ని కడగండి. కడిగిన తర్వాత ఈ రెండు పక్కలు కూడా బయట పారేసేసేయండి. పారేసి ఇద్దరు స్నానం చేసేయండి. ఇది ఎవరికి అంటే ఈ లాస్ట్ మూడో రెమెడీ, తరచూ ప్రమాదాలు జరుగుతూ ఉన్నవి, అస్సలు బాగుండటం లేదు, ఇంట్లో భార్యాభర్తల గొడవలు జరుగుతున్నాయా, లేదా అసలు ఎవరో మాకు చెడు ప్రయోగం కానీ లేదా చెడు దృష్టి ఉంది అనుకునేటువంటి సందర్భాలలో నిద్ర పట్టడం లేదు, ఆవలింతలు బాగా వస్తున్నాయి అనుకున్నా, ఇలా నెగిటివ్ బాగా అయిపోయింది అనేటువంటి వారికి ఆ దిష్టి తీసినటువంటి కొబ్బరి నీటితో ముఖం కడిగితే బాగుంటుంది. కొంచెం ఎనర్జీ అనేటువంటిది వెళ్ళిపోయి bad energy good energy వస్తుంది.
okay ఓకే సో ఈ విధంగా చేసుకుని డెఫినెట్ గా కొబ్బరికాయతో ఈ రెమెడీ చేసుకుని ఈ శ్రావణ మాసంలో మొత్తం అన్ని ఆదివారాలు చేయమంటున్నారు.
అది ఇది ప్రదోష కాలంలో చేయాలి ఖచ్చితంగా.
ఈవినింగ్ టైంలో చేయాలి అంటున్నారు.
ఏడు తర్వాత లేదా ఎనిమిది ఎనిమిది నలభై నుంచి తొమ్మిది నలభై లోపు చేయండి.
రైట్, అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలండి. నమస్కారం.
మహాదేవ.